విజయ ట్విన్స్ ఛానల్కి స్వాగతం. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన, నేను చూసిన నిజమైన స్టోరీ ఒకటి చెప్తాను. ఒక ఇంట్లో ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా ఉన్న మనిషికి ఏం జరిగింది అని అనేది సిచ్యువేషన్ ఒకటి చెప్తాను. ఏం లేదు, చిన్న స్టోరీనే. మామూలుగా ఒక ఇంట్లో అత్తమామలు, కొడుకు, కోడలు, పిల్లలు, టీనేజ్ పిల్లలు ఉన్నారు. అయితే ఆ కోడలికి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్న చిన్నవి ఏం కాదు, కొంచెం కష్టంగానే ఉన్నాయి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్. అప్పుడప్పుడు అంటూ ఉంది, ఇట్లా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పని చేయలేకపోతున్నాను ఇంతకు ముందులాగా అని చెప్తూ ఉంది అప్పుడప్పుడు వాళ్ళ హస్బెండ్ తోటి, అత్తమామలతో, పిల్లలతోటి. వాళ్ళు ఏంటంటే ఏం లేదు, వయసు పెరుగుతుంది కదా చిన్నగా, ఇవన్నీ కామనేలే అని అంటూ ఉన్నారు. ఈవిడ కూడా సరే అని లైట్ తీసుకుంటూ ఉన్నారు. సరే ఇంకా అలాగే ఆవిడ ఓపిక ఉన్నప్పుడు పని చేసుకుని, ఓపిక లేనప్పుడు కొంచెం అలాగా రెస్ట్ తీసుకుంటూ నిదానంగా చేసుకుంటుంది. అయితే ఎవరి ద్వారానో తెలిసింది ఏంటంటే, ఈవిడ ట్రీట్మెంట్కి హాస్పిటల్స్ అయితే కరెక్ట్ కాదు, ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంది, కాకపోతే కొంచెం 4-5 నెలలు టైం పట్టిద్ది, అలాగే ఆ 4-5 నెలలు కూడా మనకి ఖర్చు అవుద్ది, కాకపోతే ఇంక పర్మనెంట్గా సొల్యూషన్ దొరుకుతుంది, ఇంక మళ్ళీ రిపీట్ అవ్వవు, తగ్గిపోతాయి పూర్తిగా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంక ఉండవు అని తెలిసింది ఈవిడికి వేరే వాళ్ళ ద్వారా. అయితే మాత్రం హాస్పిటల్కి వెళ్తేనేమో ఒక 500 1000 రూపాయలతో అయిపోయిద్ది. ఈ ఆయుర్వేదం ట్రీట్మెంట్ మాత్రం కొంచెం హాస్పిటల్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం ఎక్కువగానే ఖర్చు అవుతుంది. కానీ ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ రిపీటెడ్గా రాకుండా సొల్యూషన్ దొరుకుతుంది, ఇంకా ఇబ్బంది పడకుండా. అయితే ఇంకా వాళ్ళ హస్బెండ్ వచ్చాక ఇలా ఇలా అని చెప్తుంది, ఇట్లా నా ప్రాబ్లంకి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉందంట, ఇంకా ఒక 4-5 నెలలు ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా రావంట, మళ్ళీ రిపీట్ అవ్వవంట, ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చు ఇలాగా అని చెప్తుందంట. కాకపోతే డబ్బులు మాత్రం కొంచెం హాస్పిటల్తో కంపేర్ చేస్తే దీనికి ఎక్కువగానే అవుతాయంట అని చెప్తుంటే ఇంకా వాళ్ళ హస్బెండ్ అంటున్నారు, హాస్పిటల్ కంటే ఎక్కువ అంటున్నావు కదా, మళ్ళీ 5 నెలల ట్రీట్మెంట్ కదా, ఒకవేళ మనం ఇంత అమౌంట్ పెడుతున్నాము తగ్గకపోతే ఎలాగా, అది కూడా వాళ్ళు చెప్పింది నిజమో కాదో మనకి ఎలా తెలుస్తుంది, 5 నెలలు ట్రీట్మెంట్ అంటే మామూలు విషయం కాదు, అది ఇది అని చెప్పి చాలా ఆలోచిస్తున్నారు. ఇంకా పక్కన నుండి వాళ్ళ అత్త మామ పిల్లలు, టీనేజ్ పిల్లలు, మగపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఏం కాదులేమ్మా, ఇది వయసు పెరిగే కొంది ఇవన్నీ కామనే, అదిగాక పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కాదు కదా నీకు, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్సే కదా, ఏం కాదులే, ఎందుకు అంత ట్రీట్మెంటు అది ఇది అని చెప్పి, వద్దులే అమ్మా అది ఇది అని చెప్పారు. ఇంకా వాళ్ళు ఆ మాట అనేసారు. అందరూ కూడా ఇంకా వద్దులే అని డిసైడ్ అయిపోయారు. తర్వాత వాళ్ళ హస్బెండ్ ఉండి నిన్న టీవీ, మిక్సీ రిపేరీకి వస్తే నిన్న షాప్లో ఇచ్చొచ్చాం కదా, నేను వెళ్ళి ఆ టీవీ మిక్సీలు తీసుకొస్తాను, రిపేర్ చేసేసి ఉంటారు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఈవిడేమో ఇంకా వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంది. ఇంకా నేను చెప్పాలనుకున్నది అదే, అంతవరకే స్టోరీ అయిపోయింది. ఈ స్టోరీ అయిపోయిందా, ఏముంది దీంట్లో అని అనుకుంటారేమో చాలా మంది కదా, చాలా మంది అనుకునే ఉంటారు ఖచ్చితంగా. అయితే నాకు ఇక్కడ అనిపించిన విషయం ఏంటంటే, ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ అలాగే చిన్నగా పని చేస్తూ ఉంది. ఫస్ట్ నుండి చెప్తానే ఉంది, నాకు ఆ హెల్త్ బాగాలేదు, ఈ హెల్త్ బాగాలేదని. ఓకే, అవి వయసు పెరిగే కొంది అవి కామన్ అని వాళ్ళు వదిలేశారు, ఈవిడ వదిలేసింది. సరే, దానికి మరి సొల్యూషన్ దొరికింది, ఒక ట్రీట్మెంట్ ఉంది అని తెలిసింది. తెలిసిన తర్వాత అయినా వాళ్ళు ఏం రియాక్ట్ అవ్వలేదు దానికి. ఇంకా ఆవిడ ఏం చేస్తారు, ఏం మాట్లాడతారు వాళ్ళు అలా రియాక్ట్ అయిన తర్వాత? జస్ట్ మనం టైం పాస్కి చూస్తుంటాము టీవీ. ఆ టీవీ రిపేర్ అయితేనే వెంటనే ఒక్క రోజులో రిపేర్ చేపించుకొస్తాము. టీవీయే కాదు, ఏదైనా ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ, మిక్సీ కానీ, వస్తువులు, వాషింగ్ మిషన్ ఏదైనా కానీ, ఏదైనా రిపేర్ వస్తే వెంటనే ఒక్క రోజు 2 రోజుల్లో చేపించుకొని తెచ్చుకుంటాము. కానీ ఆడవాళ్ళు ఇంట్లో చిన్నప్పటి నుండి లేదా పెళ్ళైన దగ్గర నుంచి కష్టపడతానే ఉంటారు. ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నా కూడా ఏదో ఒక రోజులో అయిపోయేది, సింపుల్గా అయిపోయేది అయితే చూసుకుంటారు. కానీ ఇట్లా చూడండి ఖర్చు ఎక్కువ అవుద్ది అనేసరికి ఎలా రియాక్ట్ అయ్యారో వాళ్ళు. అలాగే వాళ్ళ అత్తమామలు కూడా అదే మాట అన్నారు, ఈ రోజుల్లో వయసు పెరిగే కొంది కామన్ హెల్త్ ప్రాబ్లమ్స్ అది ఇది. కానీ వస్తువులు రిపేర్ వచ్చినప్పుడు అవి రిపేర్ వస్తుంటేలే కామన్ అని వస్తువులను వదిలేయచ్చు కదా. అట్లా వస్తువులను మాత్రం అస్సలు వదిలేరు. ఏదైనా రిపేర్లు వస్తే వెంటనే చేపిస్తారు. మనిషికి రిపేర్ వస్తే మాత్రం అస్సలు పట్టించుకోరు. వస్తువుకున్న వాల్యూ కూడా మనుషులకి లేకుండా పోతుంది. మెయిన్ వచ్చేసి మనుషుల్లో కూడా ఆడవాళ్ళని పట్టించుకొని వాళ్ళు చాలా మందే ఉంటారు. ఇంట్లో భార్యని కానీ, తల్లి ప్లేస్లో ఉన్న వాళ్ళకి కానీ, కోడల ప్లేస్లో ఉన్న వాళ్ళని కానీ పట్టించుకునే వాళ్ళు చాలా మంది వేలల్లో ఉన్నారు, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా చెప్పాలంటే మిడిల్ క్లాస్లో అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మిడిల్ క్లాస్లో పిల్లలు ఏమన్నా అడిగితే చాలు, అది అవసరమా అనవసరమా ఏమి ఆలోచించరు. బొమ్మలు కానీ ఇంకేదైనా సరే పిల్లలకి బైకులు, సైకిళ్ళు ఇవన్నీ ఏం అవసరమైనా టక్కున కొనిపించేస్తుంటారు పిల్లలకి, అవసరమా కాదా, సినిమాకి వెళ్తానని చెప్పినా అన్ని. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి వచ్చేసరికి ఏదైనా సరే రూపాయి రూపాయి ఆలోచించి ఆలోచించి ఇవ్వడము అలా చేస్తుంటారు. ఓకే, మిడిల్ క్లాస్ అంటే డబ్బుల దగ్గర గట్టిగానే ఉండాలి, ఆలోచించాలి. కానీ పిల్లల దగ్గర మాత్రం డబ్బుల గురించి ఆలోచించకుండా ఖర్చు పెడతారు, డ్రెస్సులు కానీ, సినిమాలు కానీ, వాళ్ళ సరదాలు కానీ అన్నిటికీ. కానీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాత్రం ఆలోచించరు చాలా మంది. అలాగే ఆడవాళ్ళలో కూడా 80% మంది నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి అని అనుకునే వాళ్ళే చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు.
అసలు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆడవాళ్ళు మెయిన్ హెల్తీగా, హ్యాపీగా ఉండాలి. వాళ్ళు బావుంటే ఆటోమేటిక్‌గా ఫ్యామిలీ అంతా బావుంటది. ఎందుకంటే వాళ్ళు హెల్తీగా ఉంటే పిల్లలకు గూడా హెల్తీ ఫుడ్ చేసి పెట్టగలరు. ఈ ఫ్యామిలీని బాగా ఓపికగా చూసుకోగలుగుతారు. అందుకే మెయిన్ ఇంట్లో ఆడవాళ్ళు బావుండాలి. నార్మల్‌గానే ఆడవాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు కేర్ తీసుకోరు. ఇంకా ఇంట్లో వాళ్ళు గూడా పట్టించుకోలేదనుకోండి, ఇంక అసలు వాళ్ళ పరిస్థితి మామూలుగా ఉండదు. అందుకే వాళ్ళని వాళ్ళు పట్టించుకోకపోయినా సరే పిల్లలో, లేకపోతే వాళ్ళ భర్తో, లేకపోతే పెద్దవాళ్ళో ఎవరన్నా ఉండి గుర్తు చేస్తుంటే, లేకపోతే వాళ్ళ హెల్త్ గురించి కేర్ తీసుకుంటే బావుంటది అని నా ఒపీనియన్. అందుకే ఇది చిన్నది నేను చూసిన తర్వాత నాకనిపించింది. ఇలాగా ఇలాగ జరిగిందని తెలిసిన తర్వాత నాకనిపించింది మనసులో, వస్తువులకున్న విలువ ఆడవాళ్ళకి లేకుండా పోయింది అని నాకనిపించింది. నేను కరెక్టా కాదా అని కామెంట్ చేయండి. నా మనసుకు అనిపించింది, నాకు తోచింది చెప్పాను. అలాగే ఈ వీడియో పెద్దవాళ్ళు చూస్తే పిల్లలకి, ఆడవాళ్ళు చూస్తే మగవాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఒకరికైనా ఉపయోగపడుద్ది.